N triple seven న్యూస్కి స్వాగతం.
Basic Medical Providers Welfare Association of Andhra Pradesh ఆధ్వర్యంలో ఏలేశ్వరం మండలంలోని సర్వసభ్య సమావేశం సాయి సుబ్బ రెసిడెన్సీ హాల్లో MLN జనార్దన్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశం ప్రాణ డయాగ్నోస్టిక్ అధినేత ఎంబీబీఎస్ ఎండి రేడియాలజీ డాక్టర్ అనిత పాల్గొని రేడియాలజీ వ్యాధి నిర్ధారణ అనే అంశం మీద అవగాహన కల్పించారు. రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శి సిరికి శ్రీనివాసరావు మాట్లాడుతూ సభ్యులు అందరూ ప్రాథమిక వైద్యం మాత్రమే చేయాలని తెలిపారు. మరియు మేము మారుమూల ఏజెన్సీ, రవాణా సౌకర్యము, వైద్య సదుపాయం లేని ప్రాంతాలకు సైతం ప్రాణాలకు తెగించి అత్యవసర ప్రాథమిక చికిత్స అందిస్తున్నామన్నారు. గతంలో ఆగిపోయిన నాలుగు వందల ఇరవై తొమ్మిది మరియు నాలుగు వందల అరవై ఐదు జీవోలను పునరుద్ధరణ చేసి మాకు ప్రభుత్వం నుంచి గుర్తింపు కల్పించాలని కోరారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు పదిలం బెన్నాబాబు మాట్లాడుతూ త్వరలో రాష్ట్ర స్థాయిలో జరుగు సమావేశానికి ప్రతి ఒక్కరూ విధిగా హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రాష్ట్ర గౌరవ సలహాదారు ఆర్ శ్యామ్ కుమార్, రాష్ట్ర సహాయ కార్యదర్శి బర్రె నరసింహమూర్తి, అతికంశెట్టి తమ్మారావు ప్రసంగించారు. ఏలేశ్వరం మండల ప్రధాన కార్యదర్శి బెప్పిలి అప్పారావు, కోశాధికారి జక్కా సతీష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు పెద్ద ఎత్తున గ్రామీణ వైద్యులు హాజరయ్యారు.
అన్నాం మెసేజ్లు ఎన్ని గంటలకు వచ్చారు, ఇంకా వస్తూనే ఉన్నారు. మన అసోసియేషన్ గతంలో పోయిన నెల పెట్టాలి మీటింగు, ఎప్పుడు పెట్టాం? ఫిబ్రవరిలో పెట్టాం. అప్పటి నుంచి ఇప్పుడు లేదు. ఇలాగ రాజమండ్రి ఆకాశం అని చెప్పేసి అన్నీ చేశారు. మన సభ్యులు మన ఏ లక్షలో స్ట్రాంగ్ ఉన్న యూనియన్ ఏదంటే మనమే. ఇంకా పిఎఫ్ వాళ్ళు ఉన్నారంటే ఇద్దరు, వాళ్ళు కూడా సంప్రదించకుండా మన సభ్యుడు ఒక ఆయన ఏం చేశాడు, పేరు చెప్పేసి ఫ్రీ క్యాంప్ పెట్టాడు. ఫ్రీ క్యాంప్ పెడితే మన తిరిగి నెలకంతా వెళ్ళలేదు. ఇవాళ ఈ పార్టీ ఉండొచ్చు, రేపు పొద్దున్న ఇంకో పార్టీ ఉండొచ్చు, కానీ మనకి ఏ పార్టీ మనసులో ఉన్నా అన్ని పార్టీలు ఫాలో అవుతుంటారు. అలా కాకుండా నేను ఇప్పుడు ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు అందులో ఉన్నారు, ఎవరైనా చేస్తారని చెప్పేసి కమిటీ కూర్చొని ఫోన్ చేసేవాడు. ఫోన్ ఇది కట్టేసాడు, ఎన్నిసార్లు చేసినా కట్టేయలేదు. ఆయనకి.
చాలా ధన్యవాదాలు. నా గురించి ముందు నేను చెప్పుకుంటానండి. నా పేరు మౌనిక. ఆహ్, నేను ఎంబీబీఎస్ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్‌లో చేశాను. అది మంగళగిరి, గుంటూరు అనమాట. దాని తర్వాత ఎండీ రేడియాలజీ ఏమో ఆశ్రమ్ మెడికల్ కాలేజ్‌లో చేశాను. సో, ఇప్పుడు దాని తర్వాత నేను ఆరేళ్ళు పనిచేసి ఇప్పుడు ఇక్కడ డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టుకున్నానండి. నేను ఫస్ట్ హైదరాబాద్‌లో ఆహ్, విజయ డయాగ్నోస్టిక్స్ మెయిన్ బ్రాంచ్‌లో పనిచేశానండి, హిమాయత్ నగర్. దాని తర్వాత అక్కడున్న లోటస్‌లో లోటస్ హాస్పిటల్స్‌లో పనిచేశాను. దాని తర్వాత వైజాగ్‌లో పెళ్ళయ్యి వైజాగ్ వచ్చాక నేను అక్కడ అపోలోలో మెడికవర్‌లోని పనిచేశాను. ఇప్పుడు మాది నేటివ్ కాకినాడ అండి. సో, నేను కాకినాడ త దగ్గరలో ఎక్కడైనా పెట్టుకుందామని ముందు నుంచి అనుకున్నాను. సో, అందుకే ఇప్పుడు నేను ఇక్కడ జగ్గంపేట లొకేషన్‌లో ఇక్కడ ఏమీ లేదు. మనకి సీటీ స్కాన్ గానీ, ఏమి గానీ అవైలబిలిటీ లేదు అని చెప్పి ఈ లొకేషన్‌లో పెట్టుకుందామని చెప్పి అనుకుంటున్నామండి. సో, అందుకే ఇక్కడ జగ్గంపేటలో స్టార్ట్ చేయాల్సొచ్చింది.
ఆహ్, నేను ఫీటల్ మెడిసిన్‌లో కూడా నేను ఫెలోషిప్ చేశానండి. దాని తర్వాత యూకే డిగ్రీ ఎఫ్ఆర్‌సీఆర్ కూడా అయిపోతుంది. ఇంకొక స్టెప్ ఉందని. సో, ఇది నా క్వాలిఫికేషన్ అండి నా గురించి ఇది. ఆహ్, డయాగ్నోస్టిక్ సెంటర్‌కొచ్చేసరికి మన దగ్గర సీటీ స్కాన్ హై ఎండ్ ఉందండి. ఎయిటీ స్లైస్ సీటీ స్కాన్. మనకి రాజమండ్రిలో కూడా చాలా చోట్ల ఇది లేదు. రాజమండ్రి, కాకినాడలో కూడా. మనం చాలా high end C T scan centre పెట్టాము. ఎయిటీ స్లైస్. ప ఇది చిన్న ఊరని చెప్పి ఏమీ తక్కువ స స్లైస్‌దేమీ పెట్టలేదు. మనం చాలా హై ఎండ్ మిషనే పెట్టామండి. అల్ట్రాసౌండ్ కూడా మనది చాలా హై ఎండ్ మిషన్. మన దగ్గర అన్ని రకాల పరీక్షలు, డాప్లర్‌లు అన్నీ అవుతాయి. ఆహ్, నెక్స్ట్ ఎక్స్‌రే కూడా మనది డీఆర్ సిస్టమ్ అండి. కంప్లీట్ డిజిటల్ ఉంటుంది. సో, ఈ డీఆర్ సిస్టమ్ కూడా మనకి చుట్టుపక్కల ఎక్కడా లేదు. ల్యాబ్‌లో కూడా మొత్తం అంతా ఇక్కడంతా సెమీ ఆటోమేటెడ్ ల్యాబ్సే ఉన్నాయి. రాజమండ్రి, కాకినాడలో కూడా. కొన్ని చోట్లే ఫుల్లీ ఉన్నాయి. మన దగ్గర ఫుల్లీ ఆటోమేటెడ్ ల్యాబ్ ఉందండి. అది కూడా మొత్తం అన్నీ చాలా పెద్ద మిషన్‌లు తీసుకొచ్చి పెట్టాము. సో, మనకి ఏ పరీక్ష అయినా ఏ పరీక్ష అయినా ఒక గంట ఆహ్, గంట ఒక పూటలో అయిపోయేటట్టు ఉంటుంది. మనం వేరే చోటకి పంపించుకొని లేట్ అయ్యి నెక్స్ట్ డే రిపోర్ట్ వచ్చే వరకు మనం వెయిట్ చేయక్కర్లేదు. మన దగ్గరికి పంపిస్తే వెంటనే అయిపోతుంది. ఎందుకంటే మిషన్స్ అన్నీ మన దగ్గరే అవైలబిలిటీ ఉన్నాయి. మనం వేరే చోటకి పంపించాల్సిన అవసరం లేదండి. ఆహ్, అది స్కాన్ సెంటర్ గురించండి.
Medical welfare association of Andhra Pradesh రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శిని. మాది చాలా గ్రామీణ వైద్య సంఘాలలో ఒకటైనటువంటి మా సంఘం కూడా ఎప్పటి నుంచో మా గుర్తింపు కోసం మేము పోరాటం చేస్తున్నాం. అలాగే మేము ప్రభుత్వానికి సహకరిస్తూ రిమోట్ ఏరియాల్లో ఫస్ట్ మమ్మల్ని ప్రాథమిక వైద్యం కోసం ప్రజలందరూ కూడా మమ్మల్ని అడగడం, మేము అక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లోని రిమోట్ ఏరియాల్లో పాములు ఈ సంచరించిన సమయాల్లో కూడా అసలు దారి కూడా లేని ట్రాన్స్పోర్టేషన్ టైంలో వెళ్ళి మా సభ్యులు ప్రత్యేకంగా వాళ్ళకి ప్రథమ చికిత్స అందించడం, ఎందుకంటే ప్రభుత్వం వారు లోపల ఇంటీరియర్ ఏరియాల్లో అందించడం వాళ్ళకి సాధ్యం కాని పరిస్థితుల్లో మా వాళ్ళు వెళ్ళి చక్కగా ప్రాథమిక చికిత్స అందించి తర్వాత దానికి ఎమర్జెన్సీని తీసుకొచ్చి ప్రభుత్వానికి అదే ప్రభుత్వ హాస్పిటల్లో కానీ పిహెచ్సి సెంటర్లో కానీ అప్పచెప్పడం ఆనవాయితీ. అయితే మేము ఇన్ని కృషి చేసినా కూడా మాకు మిగిలిన పీపుల్లాగే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. వాటిని ఫోర్ సిక్స్టీ ఫైవ్ జీవో అని ఇప్పుడు అయ్యి తర్వాత ఫోర్ ట్వంటీ నైన్ జీవోకి చేస్తున్నారు. అంటే మాకు గుర్తింపాలి, మేమేమి వేరే వృత్తులు ఏం చేయలేము, అలాగని మాకు ఉద్యోగాలు ఏం అడగట్లేదు. ప్రభుత్వం వారు మా గురించి ఆలోచించి అసలు వైద్యం ముందుకు వెళ్ళడం కోసం నిజంగా మన ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు కనుక అందరూ గవర్నమెంట్ అధికారులే చేయలేరు కనుక మాలాంటి వారిని గుర్తించి మాకు ఉద్యోగంలో ఏమీ అవసరం లేదు, మేము వృత్తి పరిరక్షణగా మాకు ఒక సర్టిఫికేట్ ఒకటి ఏదైనా షార్ట్ టర్మ్ కోర్స్ పెట్టి మమ్మల్ని గుర్తించాలని చెప్పి మేము ఎప్పటి నుంచో వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మాకు చిన్న చూపు చూసిన ప్రభుత్వం వారు కానీ ఎవరైనా సరే మా పని మేము చేసుకుంటూ ప్రజలకు మాత్రం మెరుగైన వైద్య సేవలు అందించడం పరిపాటిగా జరుగుతుంది. దయచేసి అతి త్వరలో మాకు ఒక చిన్న న్యూస్ వచ్చింది, దాంట్లో మాకు కంపల్సరీగా అందరికీ అన్ని పథకాలు కరెక్ట్గా ఎలా చేస్తున్నారో మాది కూడా సక్సెస్ చేయమని ప్రభుత్వానికి ప్రత్యేకంగా మా సంఘం తరపు నుంచి ఏలేశ్వరంలో ఈరోజు జరుగుతున్న మీటింగ్లో మేము తెలియజేయడం జరుగుతుంది. నమస్కారం.
ఒకటి నేను basic medical providers welfare association of Andhra Pradesh రాష్ట్ర సంఘ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు గవర్నమెంట్ వారిని ఒకటే అడగదలుచుకున్నాను నేను. గతంలో కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర హయాంలో గ్రామీణ వైద్యులకు ఫోర్ ఎయిట్ నైన్ జీవో ఒకటి ఏర్పాటు చేసి సుమారు వెయ్యి గంటల కమ్యూనిటీ ఫార్మసీ ట్రైనింగ్ ఏర్పాటు చేశారు. అది అర్ధాంతరంగా కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో నిలిచిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో గ్రామీణ వైద్యులు గుర్తింపిస్తారని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని హామీగానే మిగిలిపోయింది. అదేవిధంగా గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫోర్ సిక్స్టీ ఫైవ్ జీవోని ఏర్పాటు చేశారు, కానీ ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు మళ్ళా ఈ కూటమి ప్రభుత్వం, మన తెలుగుదేశం గవర్నమెంట్, అలాగే జనసేన పార్టీ, అలాగే బీజేపీ మూడు కలిపి కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి గతంలో వచ్చిన four sixty five sixty five జీవోని మళ్ళా పునరుద్ధరించి మా అందరికీ తగిన గుర్తింపిస్తారని ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మిమ్మల్ని ఒకటే ప్రార్థిస్తున్నాము. Thank you, thank you.
పేరు బర్రె నరసింహమూర్తి అండి. నేను Basic Medical Providers Welfare Association of Andhra Pradesh state joint సెక్రటరీగా పనిచేస్తున్నానండి. అలాగే ప్రభుత్వం వారికి విన్నవించేది ఏంటంటే, మాకు four sixty nine four sixty five G O ఏర్పాటు చేశారు.
Sixty five.
జియో ప్రకారంగా కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు.
పునరుద్ధరించమని.
ట్రైనింగ్ ఇచ్చి మిగతా వాళ్ళకి ట్రైనింగ్ ఆపేశారు. దానివల్ల మిగతా వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇచ్చి మనం అందరినీ కూడా ఏదో ఒక గుర్తింపు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని కోరుతున్నాను.